నమస్తే అండి. Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, భీమవరం నుండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మీ ముందుకి స్పాట్లో మీరు ఇల్లు కట్టుకోవచ్చండి. అలాంటి సైటు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ సైటు 145 గజాలండి డాక్యుమెంటు. ఈ సైటు మనకి విస్సాకోడేరు, భీమవరం నుంచి మన పాలకొల్లు వీరవాసరం వెళ్ళే రోడ్లో విస్సాకోడేరు అని ఉంది కదా గ్రామం, ఆ గ్రామంలో ఉందండి ఈ సైటు. అంటే మన భీమవరం కొత్త బస్ స్టాండ్ కాడి నుంచి కేవలం ఒక 3 కిలోమీటర్లు, 3 కిలోమీటర్ల లోపే ఉందండి ఈ సైటు. ఈ సైట్ని ఒకసారి మనం వీడియో రూపంలో కూడా చూద్దామండి. ఈ సైట్ అండి మనకి మెయిన్ ఈ సైట్కి ప్లస్ పాయింట్స్ ఏంటంటే రెండు రోడ్లు ఉన్నాయన్నమాట. ఒకటి సిమెంట్ రోడ్డు, అటేపు వెంచర్ రోడ్డు అనమాట. ఆ రెండు రోడ్లు ఎలా ఉన్నాయో ఒకసారి మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ఈ సైట్ అండి మనకి నార్త్ ఫేసింగ్ కట్టుకోవచ్చు, సౌత్ ఫేసింగ్ కట్టుకోవచ్చు అండి. అంటే మెయిన్ ఫేసింగ్ అయితే నార్త్ అండి, అంటే ఉత్తరం ఫేసింగ్ ఉంది అటేపు. ఇటేపు మనం దక్షిణం ఫేసింగ్ కూడా కట్టుకోవచ్చండి ఈ సైటు. ఈ సైట్ అండి మన కోసం ఓనర్ గారు ఇదంతా క్లీన్ చేశారండి. మామూలుగా మొక్కలు అవి వచ్చేసినాయి మొన్న. మనం వీడియో తీసి పెట్టాలని మన ఛానల్లో ఈ సైట్ మొత్తం క్లీన్ చేశారనమాట. నీట్గా ఉందండి. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా ఉందో. ఇటు సిమెంట్ రోడ్డు అండి. ఒకసారి మనం లేట్ చేయకుండా వీడియో చూసేద్దామా? పదండి. మీకు రోడ్డు చూపిస్తున్నాను. ఈ రోడ్డు చూసారా, ఇది 15 అడుగుల రోడ్డు అండి. సిమెంట్ రోడ్డు ఉంది. ఇది సైట్ అనమాట. ఇక్కడ మనకి రాళ్ళు పాతున్నాయి చూసారా, లెఫ్ట్ సైడ్ రాళ్ళు కాడి నుంచి ఈ రాయి వరకు మన స్థలం అనమాట. అటేపు ఆ బరకం ఉంది కదా, ఆ ఇల్లు ఉన్న ప్లేసు మనకి ఈ సైట్కి అండి మనకు పక్కనే ఇల్లు ఉంది. ప్లస్ మనకు ట్రాక్టర్ కానీ లారీ కానీ వచ్చేస్తుంది. అలాగే ఈ మామిడి చెట్టు ఉంది కదా, మర్చిపోయాను, ఇక్కడ కరెంటు కూడా ఉందండి. మనకి కరెంటు అలాగే పంచాయతీ వాటర్ రెండు ఉన్నాయండి. ఇదిగో రాయిలు చూపిస్తున్నాను, సరిహద్దు రాళ్ళు చూపిస్తున్నాను మీకు. అటేపు మనకి 20 అడుగుల రోడ్డు అండి అది. అటేపు ఉత్తరం వైపు 20 అడుగుల రోడ్డు అండి. దాంట్లో మనం 10 అడుగులు పెట్టుకోవాలండి. ఇటేపు సిమెంట్ రోడ్డు మనం ఏమీ పెట్టుకోక్కర్లేదు, ఒక రోడ్డు అయితే మనం పెట్టుకోవాలండి. దాంట్లో 145 గజాల్లో మనకి అరసెంట్ అనమాట. ఒక అరసెంటు రోడ్డుకు పోద్దండి. అంటే నికరం 2.5 సెంట్లు వస్తుందండి. డబుల్ బెడ్రూము, పెద్ద హాలు, పెద్ద వంటగది, ఎదర బళ్ళు పార్కింగు, 2.5 సెంట్లో మంచి హౌస్ అవుతుందండి మీకు. స్పాట్లో ఇల్లు కట్టుకోవచ్చు, కరెంట్ ఉంది, అలాగే పంచాయతీ పర్మిషన్ ఇస్తారు మీకు.
మీకు స్పాట్‌లో ఇల్లు కట్టేసుకోవచ్చు. లేకపోతే ఇన్వెస్ట్‌మెంట్‌కైనా చేయొచ్చు. ఈ సైట్ అండి కొలతలు కూడా చెప్తున్నాను. లోతు 52 అండి. వెడల్పు 26 అండి. అంటే రోడ్డు ఫేసింగ్ 26, లోతు 52 అండి. తర్వాత ఈ సైట్ అండి 2022లో కొన్నారండి. ఓనర్ గారు 2022లో కొన్నారు. ఒక 3 ఇయర్స్ అవుతుందండి. ఈ సైటు వాళ్ళు కొని 3,50,000కి కొన్నారండి. ఇప్పుడు 4,00,000 చెప్తున్నారండి సెంటు. అంటే 3 సెంట్లకి 12,00,000 అయిందండి. కావాలంటే మనం రేటు మాట్లాడుకోవచ్చు. ఓనర్ గారు చెప్తున్న రేట్ అయితే 12,00,000 చెప్తున్నారండి. 3 సెంట్లు కలిపి మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు ఇల్లు కట్టుకోవచ్చు. ఈ రెండు విధాలుగా ఉంది. పక్కా డాక్యుమెంట్స్ అండి. మీకు కాగితాలు, లింకులు అంతా డాక్యుమెంట్ అంతా కరెక్ట్గా ఉన్నాయి. ఇది రిజిస్ట్రేషన్ భూమి అండి. తర్వాత మంచి ఏరియాలో ఉందన్నమాట అండి. ఓకేనా? అన్ని వివరాలు చెప్పేశాను. ఇంకేమన్నా ఉన్నాయంటారా? <laughs> అది ఓనర్ గారు చెప్తున్న రేట్ అయితే 12 లక్షలు చెప్తున్నారు. మనం రేట్ మాట్లాడుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్కి అయితే the best property అనమాట. చుట్టూ లొకేషన్ బాగుంటుంది, ఏరియా బాగుంటుంది, కరెంట్ ఉంది, రోడ్డు ఉంది. అబ్బా చెప్పిందే చెప్తున్నానండి. <laughs> సరే అండి, మీరు ఈ సైట్ ఎవరైనా చూసే పొలం అయితే నాకు కాల్ చేయండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. నేను ఇక్కడి నుంచి విశాఖ కాబట్టి తీసుకెళ్ళి మీకు చూపించడానికి 500 రూపీస్ ఛార్జీ అవుతుందండి. మనకి 500 రూపాయలు ఇస్తేనే ఈ సైట్ చూపిస్తామండి మీకు. అలాగా ఇష్టమైతేనే మీరు మాకు కాల్ చేయండి. ఓకేనా? 500 ఛార్జ్ అవుతుందండి, అంటే మేము వచ్చి చూపించడానికి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends. అలాగే మీ ప్రాపర్టీ ఏది అమ్మాలన్నా మన ఛానల్ సంప్రదించండి, మేము ప్రమోట్ చేసి అవి సేల్ చేసి పెడతామండి. ఓకేనండి? Okay, thank you, bye bye.